Hello
The
hello
sir చెప్పండి సార్, మీకు ఏం కావాలండి? మీరు ఫోన్ చేస్తారు.
సార్, ఏ ఊరు సార్ మీది?
మాది హైదరాబాద్ అండి.
అదే సార్, మరి సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడుతున్నారు ఏం సార్ మరి?
అది మాట్లాడింది నేను కాదండి, ప్రవీణ్ గారు కలుపుతాను సార్. ప్రవీణ్ గారు మీరు మాట్లాడుతుంటారు సార్, నేను చిన్న పని మీద బయటకు వచ్చాను, మీరు మాట్లాడండి సార్.
చెప్పండి సార్, చెప్పండి. ఎవరు సార్, మీకు ఏం కావాలండి?
సార్, సోషల్ మీడియాలో ఏదేదో అసలు మన ఇదేంది ఏంది అసలు ఏంటి సార్ ఇటువంటి కొట్టుకోవటం తిట్టుకోవటం అవసరం మనకు?
దేని గురించి అండి? దేని గురించి?
ఏదో దేని గురించి అంటే మనం సనాతన గురించి ఏదేదో మాట్లాడుతున్నారు మీరు.
సనాతన ధర్మమా?
ఆ
సనాతన ధర్మం అంటే
అదే జీసస్ గురించి కానీ అల్లా గురించి కానీ
అంటే వాళ్ళిద్దరు సనాతన ధర్మమా?
మామూలుగా మీరు మాట్లాడుతుంటే అసలు నచ్చలేదు సార్. ఏం సార్ మీరు, అందరం కలిసిమెలిసి ఉండాలి సార్ మనం.
అవునా?
ఆ అంటే ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కదా?
అంటే ఎలాగండి? అంటే కలిసిమెలిసి ఉన్నారన్నారు కదా, అంటే ఎలా? నాకు అర్థం కాలేదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్ మంది భారతదేశం సార్, మంది మనం అందరం ఒకటే సార్.
అవును సార్, నాకు ఎలక్షన్ ఓటర్ ఐడి కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు
అవును, భారతీయుడే నేను, మీరు భారతీయులే కదా?
మాకు ఉంది సార్, అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, సూపర్ సార్. ఉన్నప్పుడు మనం దాని గురించి, ఉన్న దాని గురించి కాదు సార్, లేని దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
పాన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది. ఆ,
ఇప్పుడు ఉన్నది వదిలేసేయండి, అందరికీ తెలుసు అది. ఇప్పుడు మీరు ఎందుకు కాల్ చేశారు?
ఆ. సోషల్ మీడియాలో మరి ఇట్ట ఇచ్చల మీడియా మాట్లాడుతున్నట్టు నాకు నచ్చలేదు సార్. మీరు
మీరు హిందువులా క్రిస్టియన్సా అండి?
ఏదైతే ఒకటే సార్, హిందూలైనా ఒకటే, క్రిస్టియన్స్ అయినా ఒకటే, ముస్లిమ్స్ అయినా ఒకటే.
ఏదైనా ఒకటేనా?
అంటే మనం ఒక దేశంలో ఉన్నప్పుడు మనం అందరం.
అట్లయితే సార్ ఒక్క మాట అడుగుతాను చెప్పండి. మీరు నేను చెప్పేది కూడా వినండి ఫస్ట్, మీరు వింటే మీకు అర్థం క్లారిటీ వస్తుంది.
చెప్పండి.
ఇప్పుడు హిందువులు ఉన్నారండి, హిందూ ముస్లిం ఒకటే అన్నారు మీరు.
ఆ, ఆ,
అయితే మేము ఆవుని దేవుడిగా దైవంగా పూజించుకొని రోజు నమస్కారం పెడతాం. అదే ఆవుని ఆ తురకలంజా కొడుకు కోసుకొని తింటాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు మతాలు సమానం ఎలా అయినాయి? ఇప్పుడు నేను పూజించేదాన్ని వాడు తింటున్నాడు, వాడు కోసుకొని దాన్ని హింస పెట్టి ఎలా కోస్తాడు? ఒక నరం కట్ అయితే రక్తం మొత్తం పోయి గిలగిల గిలగిల కొట్టుకొని చచ్చిపోతే దాని మీద 200 డిగ్రీల ఇది పోస్తాడు, ఏది వాటర్ పోస్తాడు, దాని చర్మం లేచి వస్తుంది, దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి తింటాడు.
కోస్తారు.
ఏ మరి అలా హింస పెట్టి చంపుతున్నాడు వాడు.
అవును సార్. ఇప్పుడు
నేను పూజించేవాడిని దైవంగా నేను పూజించుకునేవాడు, రెండు ఒక మతాలు సమానం అంటే ఇక్కడ ఎలా ఉందంటే మీరు చెప్పేది ఒక తల్లిని రేప్ చేసేవాడు, తల్లిని పూజించేవాడు ఇద్దరు ఒకటే స్టేట్మెంట్ మీరు ఇచ్చినట్టు నాకు అనిపిస్తుంది.
ఆ,
దీనికి సమాధానం చెప్పండి.
అంటే కాదు సార్, ఒక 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 మాట. వాడు ఉత్తది,
ఆ?
వాడు వృత్తి అది, వాడు బతుకు తిరగచ్చు సార్.
కాదు సార్, తింటున్నాడండి. ముస్లిమ్స్ అందరూ ఆవును తింటున్నారు కదా. నేను అది చెప్తా, వృత్తి కాదు, వృత్తి సంగతి కాదు, వృత్తి సంగతి వదిలే.
తింటున్నా సార్ ఇప్పుడు నుంచి. అది ఇప్పటి నుంచి కాదు కదా, ఇప్పటి నుంచి జరగట్లేదు కదా సార్ మనకు.
ఆ? నేను అదే అడుగుతున్నానండి. ఇప్పుడు ఇప్పుడు మీరున్నారు సార్, మీరున్నారు సార్.
అది ఎప్పటి నుంచో జరుగుతుంది. అది మన పెద్దోళ్ళ కాలం నుంచి అది కట్ చేయాల.
అరే మీరు వినండి సార్, వినాలి. నాకు అబ్జెక్షన్ ఉంది.
ఆ, ఆ,
నా తల్లిని వాడు కోసుకొని తింటా ఉంటే గోమాతను మేము తల్లి అంటే మాత అంటావు. నా తల్లిని వాడు కోసుకుంటే వాడు నేను సమానం ఎలా అవుతాము?
ఆ. హలో. అది మన దేశంలో మనం అందరం ఒకటి ఇక్కడ ఉన్నాం కాబట్టి మనం అందరం ఒకటే.
రాజు గారు, రాజు గారు,
ఎలా ఒకటైతే కారు కదండి, అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఒకడు ఉన్నాడండి, ఊళ్ళో వాళ్ళందరూ ఆడవాళ్ళని పాడు
ఆ.
ఒక నిమిషం ఆగండి సార్.
చేసేవాడు, ఊళ్ళో అందరూ ఆడవాళ్ళని పూజించేవాడు ఒకటేనా అండి?
ఎవరండి లైన్లోకి వచ్చింది? ఎవరండి మీరు? హలో, ఒక నిమిషం ఆగండి.
సరే ఇప్పుడు ఏం చేస్తాం సార్?
ఎవరు లైన్లోకి?
తరిమేస్తాం వాళ్ళని?
ఆ?
అది వెళ్ళేస్తామా?
లంచోడుకుని చంపిదెంగాలండి. మా అంతమంది చంపుతాం.
ఎంతమంది చంపుతాం సార్ మనం?
బాబరు అక్బర్ వచ్చి హిందువులు చంపారు ఇక్కడ, తెలుసా సంగతి మీకు?
అంతమంది చంపేస్తారా సార్?
చంపిదెంగాలి లంజోడుకుల్ని చంపిదెంగాలి. ఇప్పుడు బాబర్ ఉన్న టైంలో హిందువులు మొత్తాన్ని చంపేశారు తెలుసా మీకు?
అది మనం
లక్షల మంది హిందువులు చంపారు వాడు.
సార్, అది మన పూర్వకాలంలో సార్ అది జరిగింది, ఇప్పుడు జరగట్లేదు కదా.
అవునండి, ఇప్పుడు కూడా చేయాలండి మనం. మరి వాడు చేసినప్పుడు మనం చేయొద్దా? ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను దోచుకుంటానండి, మిమ్మల్ని బాగా చిత్త కొట్టి నీ పెళ్ళాన్ని కూడా చంపేస్తా, నీ పిల్లల్ని చంపేస్తా.
చెయ్యాల.
నువ్వు కాము ఊరుకుంటావా? 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు నా మీద పగ తీర్చుకోవా మరి నువ్వు?
అది కాదు.
నా గుళ్ళని కూలుకొట్టి మసీదులు కట్టుకున్నారు లంజోడుకులు, మరి దానికి ఏం చెప్తావు? నీ ఇల్లు కూడా కూలగొట్టి నేను అక్కడ నీ ఇల్లు కూలగొట్టి లెట్రిన్ కట్టుకుంటా నేను.
మీరు పిల్లలు ఆపండి ఒక మాట.
నీ ఇల్లు కూలగొట్టి నీ ఇల్లు కూలగొట్టి నేను లెట్రిన్ కట్టుకుంటా అక్కడ, లేదా పందులు పెంపకం పెడతా నీ ఇల్లు కూలగొట్టి నీ ఆడవాళ్ళందరినీ చంపి.
మీరు ఆపండి, ఒక్క నిమిషం ఆగండి. మీరు మాట్లాడు, మీరు మాట్లాడడం రాంగు.
ఆ ఎందుకు నీ దగ్గరకు వస్తే నొప్పి వచ్చిందా?
ఈ పిల్లల్ని మళ్ళీ చంప ఆ?
నీ దగ్గరకు వస్తే నొప్పి వచ్చిందా ఇప్పుడు?
నొప్పి వచ్చేది కదా పిల్లల్ని బిడ్డల్ని
ఆ?
అయ్యా అయ్యా అయ్యారు అయ్యారు వందనాలు
గురించి
నీ
అయ్యారు.
చాలా చాలా తప్పది
పెళ్ళాన్ని చంపిదెంగుతా, నీ కొడుకుల్ని చంపిదెంగుతా, చంపిదెంగి నిన్ను కూడా చంపిదెంగి అక్కడ నీ ఇల్లు పడగొట్టి నేను ఒక పందులు దొడ్డో లేకపోతే లెట్రినో కట్టుకుంటా.
సార్. నేను నీ ఇంటికి వచ్చి
అప్పుడు నువ్వేమనాలి? అయ్యయ్యో జరిగిపోయింది కదా నీకు వదిలేసేయండి అనాలి. నువ్వు ఆ మాట అనకూడదు మళ్ళీ. అయ్యయ్యో జరిగిపోయింది కదా, అంత అయిపోయింది కదా, వదిలేసేయండి అనాలి.
నేను కాడు వచ్చేసి సరే నువ్వు పోటుగాడు, ఒక మాట నువ్వు పోటుగా ఆపండి.
మళ్ళీ నా మీద రివెంజ్ తీర్చుకుంటానంటావేంది? అదేం మాట?
మీరు పోటుగాడు అంటారు, మీకంటే ఎక్కువ పోటుగాడు ఉంటారు.
అరే బాబు ఏం మాట్లాడుతున్నావు?
సరేనా? ఓకేనా?
తాగున్నావా ఏంటి? నేను అడిగిన ప్రశ్న ఏంది? నిన్ను నీ పెళ్ళాన్ని నీ పిల్లల్ని చంపిదెంగి నీ కాలు తీసేస్తా, తీసేసి నీ ఇల్లు మొత్తం ఆక్యుపై చేసి అక్కడ లెట్రిన్ కట్టుకుంటా నేను శుభ్రంగా. నువ్వు నీ భార్య నువ్వు పెట్టుకున్నదంతా లెట్రిన్ కడతా. అప్పుడు నువ్వేం చేయాలంటే అయ్యో జరిగిపోయింది జరిగిపోయిందని వదిలేసేయాలి.
నేను అడిగింది నేను అడిగిన మాట
మరి నువ్వు మళ్ళీ ఎందుకు నా మీద పగ తీర్చుకున్న పోలీస్ కేసు కూడా పెట్టకూడదు నువ్వు మరి.
ఒక్క మాట నేను మాటలు రికార్డ్ చేస్తాను.
ఆ ఉం.
ఒక మాట అని రికార్డ్, నువ్వు మాట్లాడే మాటలో భాష వేరే,
అయ్యా ప్రవీణ్ ఉన్నాడయ్యా, నా పేరు పీటర్ పాస్టర్ అయ్యా, ప్రవీణ్ ఉన్నాడయ్యా. అయ్యా అయ్యా అయ్యా
భాష వేరు. అదేంటి?
సరేనా? ఉండు
తురకలంచా కొడుకులు అందరూ
అయ్యా.
ఉండు ఉండు ఉండు.
భారతీయులు ఎంతో మందిని చంపారు. అది రికార్డు చేసుకో, రికార్డు చేసుకో. అదే మాట అన్నా.
అది ఎప్పుడో జరిగిందా?
బాబరు అక్బర్ వీళ్ళంతా హిందూ అరే నేను చెప్తా, ఔరంగజేబు గాడు 1450 దేవాలయాలు పడగొట్టాడు తెలుసా నీకు ఆ సంగతి?
అవును. ఇప్పుడు అప్పుడు
1450 దేవాలయాలు పడగొట్టాడు.
అవును అవును చేశాడు.
ఆ అంటే ఇప్పుడు వదిలేయమంటావా నన్నేంటి?
అప్పుడెప్పుడో పురాతన అప్పుడెప్పుడో పురాతనంలో జరిగింది అది.
ఇప్పుడు నన్ను వదిలేయమంటావా ఏంటి? ఏంటి రివెంజ్ తీర్చుకోవద్దంటావా? అయోధ్య పగలగొట్టి మసీదు కట్టుకున్నారు అక్కడ.
రివెంజ్ నేను
అయోధ్యలో నా రాముడు గుడి పగలగొట్టి మసీదు కట్టుకున్నారు. ఎన్ని చూస్తూ వదిలేయమంటావా?
చెప్పేది మన భారతదేశంలో అందరూ కలిసి మెలిసి ఉన్నాము.
కాదు స్వామి, ఇప్పుడు నీ సంగతే చెప్పు. నీ పెళ్ళాం పిల్లల్ని చంపిదెంగి నేను నీ ఇల్లు కూలగొట్టి, అరే ఇంట్రా బాబు, నీ ఇల్లు కూలగొట్టి 10 మంది అమ్మాయిలతో వ్యాపారం చేయిస్తా నీ ఇంట్లో.
ఎన్ని ఎందుకు మనకు గొడవలు, అన్న కలిసి మెలిసి బతకతాము అని చెప్తాను నీకు, సరేనా? ఇప్పుడు
నీ పెళ్ళాం పిల్లలు చచ్చిపోయిన తర్వాత నిన్ను రోడ్డు మీద తరిమేసి నీ పెళ్ళాం
నీ మీద ఆటో తోలు ఉరి చేస్తాము, నడి రోడ్లు పెట్టి AK-47
అది
వీడి పెళ్ళాంతోనే చేయించండి
తీసుకొని కాల్చి అనుకుంటాము,
ఇప్పుడు
వ్యాపారం,
సరేనా? దాని గురించి కాదు,
లైన్లోకి వచ్చావు, అది ఇప్పుడు లైన్లోకి వచ్చావు.
వీడి పెళ్ళాంతోనే వ్యాపారం చేద్దాం.
ఇంకా ఆపు, ఇంకా ఆపు.
అది ఎప్పుడో జరిగిపోయింది.
నేను అడుగుతుంది ఏంటంటే, ఒక్క నిమిషం విను, అయిపోయింది, నువ్వు ఓకే ఒప్పుకున్నావు.
ఓ బ్రో ఒక మాటను, అది ఎప్పుడో జరిగిపోయింది, మనకి అవసరం లేదు.
నేను చెప్తుంది ఏంటంటే ముస్లింలు హిందువులు బాయ్ బాయ్ కాదు.
ఇటువంటి సోషల్ మీడియాలో పెట్టేసి మనుషుల్ని రెచ్చగొట్టే తప్ప ఇంకేం లేదు, సరేనా? ఇటువంటి సోషల్ మీడియాలో పెట్టేసి రెచ్చగొట్టే తప్పే.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు హిందూ ముస్లిం సమానం అంటావా ఇప్పుడు?
సార్ ఒక నిమిషము.
వాస్తవం అది. ఇప్పుడు వాళ్ళు ఏం చేయట్లేదు కదా.
గోపి గారు, గోపి గారు, గోపి గారు, ఎవరు లైన్ లోకి వచ్చారండి?
ఇప్పుడు లేదని చేస్తే మనం రెస్పాండ్ అవుతాము, మనం
వీళ్ళ మనిషి ఎవరు లైన్ లోకి వచ్చారు?
ఎవరు
ఎవరు లైన్ లోకి వచ్చింది?
అయ్యా అయ్యా, నా పేరు పీటర్ పాస్టర్ అంటారయ్యా, పీటర్ పాస్టర్ అంటారు.
రెస్పాండ్ అవుతాం అవన్నీ.
ఏందయ్యా మా యేసు లంజా కొడుకు మేరీ లంజాని తిడుతున్నారు ఎందుకయ్యా మీరు?
అయ్యి మీరు సోషల్ మీడియాలో ఇటు పోస్ట్ చేయడం చాలా తప్పది. ముస్లిం చంపేస్తాం, ఓన్ చంపేస్తాం.
యేసు కొడుకు మేరీ లంజాని తిడుతున్నారు ఎందుకయ్యా మీరు? ప్రవీణ్ అయినా మాట్లాడేది, ప్రవీణ్ అయినా మాట్లాడేది యేసు లంజా కొడుకు మేరీ లంజాని తిడుతున్నారు ఎందుకు?
అదే సార్, అందరినీ ఒకటిగా చూడాలి, సమానంగా చూడాలి అంతే. ఇప్పుడు కులము మనం,
ఏ బాబు నువ్వెవరయ్యా? ప్రవీణ్ నువ్వు? నువ్వు ప్రవీణ్ వా? నీ పేరు ప్రవీణా?
నా పేరు ప్రవీణ్ గారు, సురేష్ నా పేరు.
నీ పేరు సురేష్. ప్రవీణ్ వాడు మా యేసుని ఆ లంజా కొడుకు మేరీ లంజాని తిడుతున్నాడు. నువ్వు ఫస్ట్ వాడికి
సార్? ఇతను కూడా అన్నాడండి ఇంతకుముందు, ఇతను కూడా అన్నాడండి.
సార్ నేను పక్కా క్రిస్టియన్స్ని ఒక మాట అంటారా?
నువ్వు క్రిస్టియనా?
బాబు, praise the Lord brother, brother praise the Lord, praise the Lord brother,
Pakka Christians నేను నా దేవుని వల్ల, నా వాగ్దానం వల్ల నేను పుట్టే, నేను నా తల్లికి నేను, సరేనా?
the Lord brother, brother brother praise the Lord
మీ నాన్న బాబు
నా తల్లికి
brother.
నీతో కాపురం చేసింది మీ నాన్న చేశాడా? ఎవరైనా బయట ఏసొచ్చి చేశాడా? కాదు, నువ్వు ఎవరికి పుట్టావు? మీ నాన్నకి మీ అమ్మకేగా.
సరే,
మళ్ళీ ఏసుకేం సంబంధం మధ్య ఏసు ద్వారా పుట్టానంటున్నావు నువ్వు?
నీ ఊరు నువ్వు ఏ తరపున పుట్టావు నువ్వు?
మా నాన్నకి మా అమ్మకి.
నేను కానీ మా నాన్నకి మా అమ్మకి పుట్టాను.
మరి ఏసు ద్వారా ఇంతకు ముందు దేవుడితో పుట్టానన్నావు నువ్వు.
అవును, దేశం వరం ఇస్తేనే ఇచ్చాడు మాక.
ఏ ఇప్పుడు నేను మీ అమ్మకు వరం ఇస్తాను, ఇంకో తమ్ముడు పుడతాడు.
నీకు ఎవరు ఇచ్చాడు నీకు? ఆ
నేను కూడా మీ అమ్మకు వరం ఇస్తాను, ఇంకో తమ్ముడు పుడతాడు.
నువ్వు వరం ఇస్తా? నువ్వే దేవుడు
ఏసైంది వరాలు మేము కూడా ఇస్తాం తెలుసా మీకు?
దేవుడు నమ్మకం వాళ్ళు బ్రో. కిన్నెలు అంటే అదే, ఇటువంటివి మానవత్వం చంపేస్తుంది.
అరే కాదు కాదు, అరే బాబు నిజమయ్యా బాబు, నేను అబద్ధం ఎందుకు చెప్తా చెప్పు.
ఇటువంటివి
నేను కూడా వరాలు ఇస్తా, పిల్లలు పుట్టిస్తా తెలుసా నీకు?
నేను కూడా పుట్టిస్తా.
మరి ఇంకా ఏసుగాడితో పని ఉంది? మన ఇద్దరం పుట్టించేప్పుడు మన ఇద్దరం లైన్లోకి బయలుదేరుతారు ఇక బోర్డు పట్టుకొని పిల్లల్ని పుట్టించకండి. ఏసుగాడితో పనే ఉంది నీకు ఇంకా?
పద్ధతిగా మాట్లాడండి.
అరే పద్ధతి ఏముందిరా భయ్, నువ్వే కదా
అయ్యా
పద్ధతిగా మాట్లాడితే బాగుంటది, పద్ధతిగా మాట్లాడితే బాగుంటది.
అన్నది. కాదే నువ్వే అన్నావు కదా, నువ్వు పిల్లలు
సురేష్ గారు, సురేష్ brother,
ఏసుగాడు గీసుగాడు అన్నాం అనుకో, దానికి పర్యాయం నీకు ఉంటది. మేమేం మాట్లాడం,
ఏముంటది?
Suresh brother,
మేము చెప్పేదను.
ఏం బీగుతాడు ఏసుగాడు?
Suresh brother,
అన్నా
ఏసుగాడు ఏం బీగుతున్నాడు?
Suresh brother, నేను ఒక మాట అయ్యా సురేష్ బ్రదర్, నా
ఏసుగాడు ఏం మాట్లాడతా? ఏసుగాడు ఏం మాట్లాడతాడా?
పాస్టర్ గారు, పాస్టర్ గారు మాట్లాడండి.
సురేష్ బ్రదర్, నేను పాస్టర్ని మాట్లాడుతున్నా.
మా దేవుడు ఒక మాటను, మా దేవుడు ఏంటంటే శాంతి స్వరూపుడు.
సురేష్ బ్రదర్ వినవా నువ్వు? సురేష్, నేను పాస్టర్ని మాట్లాడుతున్నా, వినవా నువ్వు? ప్రైజ్ అలాట్ చెప్తే నువ్వు ప్రైజ్ అలాట్ కూడా చెప్పట్లేదు ఏంటి బ్రదర్ నువ్వు?
చెప్పండి సార్, చెప్పండి. కాదే సార్, పక్కన అతను ఏదేదో మాట్లాడుతుంటే టెన్షన్.
వాళ్ళు అన్యులు అలాగే మాట్లాడతారు. మనం శాంతి సమాధానంతో మాట్లాడి మన వైపు తిట్టుకోవాలి వాళ్ళని, మన వైపు మన యేసు మార్గంలో తీసుకురావాలి వాళ్ళందరినీ.
అదే సార్ నేను చెప్పేది. అదే
మనం
మనము ఏం సార్, మనం
మన ప్రభు ఏమని చెప్పాడు మనకి? శాంతి సమాధానంతో చెప్పాడు.
ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపిందని చెప్పాడు.
ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్నాడు. పై అంగి అడిగితే కింద లుంగి కూడా ఇవ్వమన్నాడు కదా.
అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొడతారా కొట్టించుకోమంటారా అని లెక్కలో మాట్లాడతారు వాళ్ళు. మనం కొట్టే వాళ్ళు లెక్కలం కాదు.
కొట్టని వాళ్ళు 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 కాదు, వాళ్ళు కొడితే మనం కొట్టించుకోవాలి. మన ప్రభువే కొట్టించుకున్నాడు, మనం అంతా కొట్టించుకోలేమా?
అది అది మన దేవుడు నేర్పించింది, అది మన దేవుడు నేర్పించింది అది శాంతి
అది అట్లుండాలి.
సరే పాస్టర్
అది
స్వరూపం నా దేవుడు.
గారు, ఇప్పుడు ఈయన శాంతి సమాధానం అంటున్నాడు కదండి, ఏమంటున్నాడు?
ఆ ఆ
మనం కొట్టించుకో.
మీలో లేదు సార్ శాంతి స్వరూపం లేదు మీలో.
అయ్యో మీ దేవుళ్ళో ఉంది గొప్పతనం కాదు, మీ దేవుళ్ళ గొప్పతనం నేను గ్రహించానండి ఇప్పుడే పాస్టర్ గారు చెప్తే.
వాస్తవం చెప్పాలంటే ఆవేశం మీలో, మీ దేవుళ్ళు లేదు ఆవేశం
సురేష్ గారు,
అదే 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 నేను
కుట్ర.
సురేష్ బ్రదర్, మనం తొందరపడద్దు.
చెప్పనండి.
ఆయన మాట్లాడండి, తర్వాత మీరు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతా.
సరే ఇప్పుడు సార్, ఇప్పుడు నా డౌట్
సరే మాట్లాడు.
కొట్టుకోకూడదు, మనం కొట్టుకోకూడదు.
రైట్ అండి.
ఆ
ఇప్పుడు నా డౌట్ ఏంటంటే పాస్టర్ గారు, ఇప్పుడు మీరు శాంతి సమాధానంతో యేసయ్య చెప్పాడని మీరే చెప్పారు, నాకు తెలియదు ఆ విషయం.
ఆ
అవును కదా?
అవునండి, అవునండి, అవును సార్.
అంటే మిమ్మల్ని ఒక దెబ్బ కొడితే మీరు ఏం చేస్తారు సార్?
ఈ రెండు ఇప్పుడు ఈ చెంప మీద కొడితే నేను ఈ చెంప చూపిస్తాను సార్. నేను క్రైస్తవుడు నేను.
ఓకే అండి. మరి యేసును కొట్టినప్పుడు కూడా అలానే చేశాడా అండి?
యేసుని కొట్టినప్పుడు యేసు మొహం మీద ఊసారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు.
చేశాడు. నోట్లోంచి మాట్లాడా, నోట్లోంచి మాట్లాడా దేవుడికి,
ఆయన యేసుని
సార్ మీ
నోట్లోంచి
సురేష్ గారు ఒక్క
పేరేందండి?
మాట్లాడా.
నిమిషం ఆగండి సార్.
కాదు కాదు, ఇతను సురేష్ గారు.
సురేష్ గారు ఆగండి, మధ్యలో దూరం ఆగండి.
చెప్పండి సార్.
యేసు ప్రభు ఏమన్నాడంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరి పాపములను క్షమింపుడి అన్నాడండి మా
క్షమించిన.
రైట్ సార్, బాగుంది బాగుంది.
ప్రభు. ఆ ఆ
అయితే ఒక చిన్న డౌట్ ఏంటంటే అండి, ఇక్కడ ఇప్పుడు యేసు చనిపోయాడు సార్, మేరీ బతికుండగానే యేసు చనిపోయాడు, సిలువ శిక్ష చేసుకొని చనిపోయాడు యేసు.
ఆ అవునండి.
ఇప్పుడు మేరీని గనక నా బోటాడు చూసి బాగుందని రేప్ చేస్తే ఏమంటాడు? తండ్రి వీరేమి చేయుచున్నాడో ఈ రేప్ చేసేవాడికి తెలియదు, ఇతను క్షమించుడి అంటాడా, లేకపోతే వచ్చి కొడతాడా? నన్ను చిన్న డౌటేనండి, మీరు ఇది ఏమనుకోవద్దు, ఈ డౌట్ చెప్పండి.
సార్ మీరు ఏం మాట్లాడుతున్నారండి?
సార్
మీరు అసలు మీరు కరెక్ట్ మాట్లాడుతున్నారా అండి మీరు?
అయ్యో కాదండి, ఊళ్ళో వాళ్ళ
పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్
ఆ,
పాపాలు ఏమైనా క్షమిస్తాడండి.
గారు,
ఒక నిమిషం సురేష్ గారు నన్ను మాట్లాడండి పాస్టర్ గారితో. ఊళ్ళో వాళ్ళని ఇప్పుడు నేనున్నాను సార్, ఒక పక్కింటి అమ్మాయిని లేదా ఎదురింటి ఆంటీనో రేప్ చేశా. ఏమంటాడు?
ఉమ్.
నువ్వు కనుక రేప్ చేసావు కాబట్టి నువ్వు పాపాత్ముడిగా నేను క్షమించాను రా అంటాడు యేసు మారు మనసు పొందితే. అవును కదా పాస్టర్ గారు, నిజమా అబద్ధమా చెప్పండి?
ఆ. ఆ మారు మనసు పొందాలి, మళ్ళీ అది చేయకూడదు, ఆ తప్పు చేయకూడదు.
అదేనండి, ఇప్పుడు నేను అదే చెప్తున్నా. మేరీని కనుక రేప్ చేసిన తర్వాత నా డౌట్ అండి అంతే, నేను చేస్తున్నాను కదా, ఆమె ఎప్పుడో చచ్చిపోయింది 2000 సంవత్సరాల క్రితమే, నాకేం సంబంధం లేదు.
ఆ, ఆ, ఆ,
ఒకవేళ మేరీని ఆ టైంలో కనుక నేను రేప్ చేసి చంపితే యేసు నా పాపాలు క్షమిస్తాడా శిక్షిస్తాడా?
ఆ, ఆ,
ఎందుకంటే కన్నతల్లి కదా, ఎవరికైనా ప్రాణం బీగుతుంటది. మరి ఆయన గనక
ఆ,
క్షమించేస్తాడు, కక్ష తీసుకోడు ఆయన,
ఈ మేరీని రేప్ చేసావు కదా నా తల్లిని నువ్వు, నేనంటా పోయి ఏసయ్యా పొరపాటు చేశానయ్యా, మేరీని చంపానయ్యా, నీ తల్లిని చంపేశానే, రేప్ చేశాను అడుగుతా.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు యేసు ఏం చెప్తాడు మీరు చెప్పండి పాస్టర్ గారు?
మిమ్మల్ని క్షమించడండి, మిమ్మల్ని క్షమించడు సార్.
క్షమించేస్తాడు. ఇంకోసారి ఆ
వద్దు,
క్షమించేస్తాడా?
తప్పు చేయకండి అని చెప్తాడు.
క్షమించడండి. కాదండి సురేష్ గారు క్షమించడండి.
కాదు కాదండి పాస్టర్ గారు, ఈయన చెప్పింది కాదండి కాదు, ఈయన చెప్పింది బాగుందండి, నాకు నచ్చింది.
ఎందుకంటే ఆ,
మన సురేష్ గారు, ఆయన పేరు
ఆ, ఆ, సురేష్ గారు అవునండి, బ్రదర్ సురేష్.
సురేష్ గారు అండి, సూపర్ అండి, నిజంగా ఎక్సలెంట్ సార్.
అవును అవునండి.
మీకంటే సురేష్ గారు నాకు బాగా మాట్లాడుతున్నారు. ఇంకొక చిన్న డౌట్ అండి పాస్టర్ గారు,
ఆ,
ఇప్పుడు నేను హిందువునండి. యాక్చువల్గా హిందూ అంటే అసలు అంటే నాకు ఆ గ్రంథాలు ఏం తెలియదు, నేను చదువుకోలేదు, ఏం లేదు. జస్ట్ ఏంటంటే మా అమ్మ మా నాయన హిందువులు కాబట్టి నేను హిందువు అని చెప్పుకుంటున్నా. వాడు క్రిస్టియన్ అయితే క్రిస్టియన్, ముస్లిం ముస్లిం చెప్పుకుంటాడు కదా.
ఆ,
అలా నేనే గ్రంథాలు తెలియదు, నాకు ఏం చదువుకోలేదు కూడా. నేను చదివింది 2వ క్లాసు, పల్లీలు అమ్ముతా ఉంటాను రాఘవయ్య పార్క్ విజయవాడలో.
ఆ,
అయితే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు సురేష్ గారు ఉన్నారు కదా, సురేష్ గారి భార్యను కూడా నేను రేప్ చేసి చంపితే ఏసై దగ్గర వెళ్ళి ఏసయ్యా నన్ను క్షమించాయి అంటే నా పాపం క్షమించబడుతుందా?
ఆహా, ఓకే ఓకే. ఆ,
లేకపోతే సురేష్ గారి భార్య కాబట్టి ఇతనికి పాపం క్షమించబడదయ్యా అని ఏసు అంటాడా?
మీరు లేదు, సురేష్ గారు భార్యని అయితే కూడా క్షమిస్తాడు.
బ్రో ఒక మాట అంట,
ఇప్పుడు సురేష్ గారు చెప్పినట్టు ఆ మేరీనే రేప్ చేస్తే క్షమించగాలి కాదు, మేరీనే మీరు రేప్ చేస్తే
మా నమ్మకం అది, మా దేవుడు ఇచ్చింది, మా నమ్మకం అది, మా దేవుడు ఇచ్చింది.
ఉండండి ఒక నిమిషం, పాస్టర్ గారు చెప్పనండి.
క్షమించాడు. మరి సురేష్ గారి భార్యని కూడా క్షమిస్తాడు.
పాస్టర్
పాస్టర్ గారు
సురేష్ గారి భార్యని కూడా క్షమిస్తాడు. ఆ,
పాస్టర్ గారు ఒక్క నిమిషం నేను మాట్లాడుతూ ఉండా,
చెప్పండి చెప్పండి చెప్పండి.
అతను మాట్లాడమను.
ఆ,
ఇప్పుడు యేసుప్రభు తల్లినే రేపు చేసి చంపేస్తా అన్నారు
ఉమ్,
డౌట్ అండి పాస్టర్ గారు, మీరు అతనికి ఎక్స్ప్లెయిన్ చేయండి అర్థం.
ఆయన.
నా డౌట్ అంతే, నేను ఆ చేసేవాడిని
నేను మీకు ఎక్షన్
ఆ,
కాదండి, నాకు ఆ టైప్ కాదు.
బ్రో నువ్వు మాట్లాడదు, నేను మాట్లాడుతాను ఒక్క నిమిషం. యేసు తల్లినే నువ్వు రేపు చేసి చంపేస్తున్నావు, మహా ఆ దేవుడే క్షమించా అంటాం మేమంతా అంత అంత ఇదే.
అవును. ఈయన కూడా క్షమిస్తాడు, సురేష్ గారు కూడా క్షమిస్తారు.
సురేష్ గారు కూడా అదే సార్, ఆ పాయింటే కావాలి నాకు.
నేను క్షమిస్తా వద్దు.
ఆ,
ఇప్పుడు కరెక్ట్గా దొరికారండి.
మనము ఒక బ్రో
ఆ,
సురేష్ గారు నా పాపాన్ని క్షమిస్తాడా?
ఒక్క నిమిషం, మనము నిమిత్తం మాత్రమే,
ఏసై క్షమించాడు.
ఆ,
ఆగు నిమిత్తం మాత్రమే సరేనా?
ఉమ్,
దేవుడు సృష్టించిన మనుషులు మనము, సరే, దేవుడే క్షమించంగా మనం
కాదు స్వామి, ఇప్పుడు నువ్వు క్షమిస్తావా క్షమించవా? నా డౌట్ చెప్పు. సురేష్ గారు, నేను అడుగుతుంది అది కాదండి.
ఎంత వాళ్ళమా?
సురేష్ గారు ఒక్క నిమిషం, నా డౌట్ చెప్పని. మీరు క్షమిస్తారా క్షమించరు? దేవుడు క్షమించాడు ఆల్రెడీ నాకు పాస్టర్.
క్షమిస్తా, దేవుడే క్షమిస్తాం కానీ నేను క్షమిస్తేదండి.
సూపర్ అండి, అదండి పాస్టర్ గారు, ఇదండి నాకు కావాల్సింది.
దేవుడు ఒప్పుకోకుండా నేను క్షమిస్తా.
సురేష్ గారు అండి, గుణపాలరాజు గారు, సురేష్ గారు గొప్ప దైవభక్తుడండి. ఆయన భార్యనే కాదు, ఆయన కూతురుల్ని వాళ్ళ అమ్మని కూడా ఒంగోబెట్టి దెంగినా కూడా క్షమిస్తాడండి. అంత మంచివాడు ఆయన, అంత మంచివాడు సురేష్ గారు.
Super sir, సూపర్ సార్.
ఆ
ఇప్పుడు నాకు నిజంగా
అట్లా సార్.
కదండి సురేష్ గారు?
నా దగ్గర ఇంకా సమాధానం లేదండి,
ఇప్పుడు పాస్టర్ గారు,
ఆ
నా దగ్గర సమాధానం లేదు ఇంకా.
పాస్టర్ గారు ఒక మాట అంటావా?
నీకు అసలు సిగ్గుందా సురేష్? మేరీ మాతను రేప్ చేస్తే క్షమిస్తాడా? ఎర్రి పువ్వు లంచా కొడక, కుద్దలదంతా నా కొడక వాగా అంటే నీ అమ్మ దెంగ.
ఈడు పెళ్ళాన్ని రేపు
ఎవడ్రా ఏ లంజా కొడుకురా మీకు చెప్తుంది? లంజా కొడకలారా మీకు వాక్యం ఏ లంజా కొడుకు చెప్తున్నాడు రా లంజా కొడక? నువ్వు ఏ చర్చికి వెళ్తావురా నీ అమ్మ దెంగ లంజా కొడక?
కాదండి, పెళ్ళాన్ని రేపు చేస్తే క్షమించేదండి దరిద్రం.
ఏరా సురేష్ గా నీ అమ్మ మేరీ కాదురా, అరే లంజా కొడుకు గుద్ద మూసుకొని నేను ఫస్ట్ నా కొడక ఏ చర్చికి వెళ్తావురా నువ్వు?
ఒరే నాయనా
బేవస్ నా కొడక, ఇలానే చెప్పేది వాక్యం లంజా కొడక.
నువ్వు పాస్టర్, ఒరే నాయనా నువ్వు పాస్టర్వేనా? పాస్టర్
అవునరా నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక, ఎందుకురా యేసు ప్రభు నామాన్ని ఇలా కించపరుస్తారు మీరు లంజా కొడకలారా? మీరు మీకు ఏ చర్చికి రా వెళ్ళేది మీరు లంజా కొడకలారా?
కించపరిచిరా?
మీరు అసలు మీరు క్రైస్తవులైనారా అసలు మీరు? బేవస్ నా కొడక.
కాదండి పాస్టర్ గారు, పెళ్ళాన్ని రేపు చేస్తే క్షమించేది ఏందండి?
ఆయన
సార్ మనము శాంతి
100 మంది ఇప్పుడు మేము ఒక
ఏందయ్యా అసలు నీకు మైండ్ ఉందా నీకు?
సమాధానంతో మాట్లాడాలి సార్.
లారీ, పాస్టర్ గారు మేము లారీ వేసుకొని 100 లారీ వేసుకొని 100 మంది.
సార్ మనము శాంతి సమాధానంతో మాట్లాడాలి సార్.
అవును సార్, అవును అవును కరెక్టే అండి.
శాంతి సమాధానంతో మాట్లాడాలి.
కాదండి కాదండి, నేను శాంతి
సార్ పాస్టర్ గారు మీరు ఆవేశపడద్దండి,
పాస్టర్
సమాధానంతోనే ఉన్నానండి. లేదు నేను శాంతి సమాధానంతో
పాస్టర్ గారు మీరు ఆవేశపడద్దు సార్, ఆవేశపడద్దు
లేదండి, సురేష్ తప్ప అందరూ సురేష్ ఒక్కరే ఇష్టం వచ్చి మాట్లాడుతున్నారు.
నేను కాదండి.
పాస్టర్ గారు ఎంత శాంతి సమాధానంగా ప్రేమగా మాట్లాడుతున్నారు అంటే నాకు అసలు పాస్టర్ పీటర్ని చూసినాక నాకు కూడా మారాలనిపిస్తుంది తెలుసా.
సార్. పాస్టర్ గారు మీరు నాకు కూడా అనిపిస్తుంది అండి పీటర్ గారిని చూసిన తర్వాత. కాకపోతే ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఈయన కూడా క్షమిస్తా అన్నాడండి. అంటే 100 మంది మేము వచ్చినా సరే ఒక లారీ వేసుకుని 100 మంది కలిపి వాళ్ళ భార్యను రేపు చేసినా ఈయన క్షమిస్తాడండి. అది నాకు నచ్చిందండి పాయింట్.
మేము 2000 మంది వస్తాం, నీ భార్య రేపు చేస్తాం, నువ్వు క్షమిస్తావా?
అసలు నేను మా నాకు ఇంకా పెళ్ళే కాలేదు, 30 సంవత్సరాల వయసులో ఉన్నాను. నాకు కనుక పెళ్ళి అయింది అనుకో, కాదు కాదు, మా సిద్ధాంతం ఏంటంటే నరికి దెంగమన్నారు, కన్ను ఎట్టు చూస్తే కన్ను పొడిచి దెంగమన్నారు.
లేదు కాబట్టి నీకు పెళ్లి చేసుకోవాలా?
ఇప్పుడు నాకు ఇంకా
నీకు పెళ్లి కాలేదు కాబట్టి నీకు పెళ్లి చేసుకోవాలా, సరేనా?
కాదు బాబు, ఇను బాబు, నువ్వు వినా, నువ్వు నా బాధ విను.
నీకు లేదు, నీకు లేదు, ఏ నీకు అసలు లేదు.
నేనైతే ఏసుగాడు మా ఇంటి నా ఆడవాళ్ళు మా ఇంటి ఆడవాళ్ళ వైపుకు చూసినా ఏసుగాడు కన్ను పీకేస్తా.
30 సంవత్సరాలు నేను 21 సంవత్సరాలు పెళ్లి చేసుకున్నా, నేను ముగ్గురు పిల్లకాయలు కన్నా, సరేనా? 21 సంవత్సరాలు నేను పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లకాయలు కన్నా.
ఎట్లాగన్నావు?
నీకు 30 సంవత్సరాలు ఉన్నాయి, నీకు పెళ్లి కాలేదంటే నీకు అసలు లేదు.
మరి ఏం చేయమంటావు చెప్పు. నేను ఇంకా ప్రార్థన చేశాను. నేను 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల దాకా క్రిస్టియానిటీలో పాస్టర్గా పనిచేశా. పెళ్ళి అయిద్దని నాకు ఒకటి చెప్పాడు, పెళ్లి కాలేదు ఇంత మడుకు, తెలుసా నీకు?
పాస్టర్ నువ్వు, పాస్టర్ నువ్వు నిజంగా ఆ రైలు కట్టకుండా వేసి టప్పులు కొట్టుకోవచ్చు తప్ప ఇంక నేను లేదు. నువ్వు పాస్టర్ ఇదిగో మాట్లాడు.
సరే ఇప్పుడు ఇంతకే కాదు.
అసలుకి నువ్వు వాక్యం ఏం నేర్చుకున్నావు? బైబిల్ చదివే నువ్వు, అసలుకి నీకు పోరాటం లేదు.
ఆది అండు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను. నేర్చుకున్నాను. యోహాను సువార్త 1:1.
సరే ప్రతి ఒక్కరు చెప్పేది అదే లేదు నాయనా, ఎందుకు రాకుండా ఎందుకు అసలు కాస్త బూతులు వస్తాయరా?
మరి అదేమో నాయనా. సరే, ఏ ఊర్లో ఉంటావు నువ్వు? ఏ ఊర్లో ఉంటావు?
నువ్వు లోపల నా కొడుకు, నువ్వు లోపల నా కొడుకు, నువ్వు
కాదు కాదు, ఏ ఊర్లో ఉంటావు చెప్పు. ఒక లారీ మేము బయలుదేరుతున్నాం, 100 మంది దాకా ఉన్నాము, బయలుదేరుతున్నాం. ఏ ఊర్లో ఉంటావు?
వస్తావా? కాకినాడకి రా,
కాకినాడ.
సార్
వస్తావా?
ఆ,
కూడా వస్తే కాకినాడకి రా.
గుణపాల్ రాజు గారు ఈడి పెళ్ళానికి ఆతులన్నీ గొరిగేసేసి శోభనం గది రెడీ చేయమని చెప్పండి
ఆ.
నోట్లో పెట్టుకుని తినేసారు.
ఆడికి లంజా కొడుక్కి. అమ్మ బ్యాస్ లంజా కొడక, నీ అమ్మ సిగ్గుందిరా నీ పెళ్ళాన్ని పండుకోబెడతా అంటున్నావు లంజా కొడక, నీకు క్రైస్తవ లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక, సిగ్గుందిరా
ఎంతమంది పండేసారా?
అసలు వీళ్ళే మనుషులండి, అసలు నిజంగా అర్థం కాదు.
నీ బతుక్కి. ఏరా మీకు
పంచాయతీ
పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమించేది ఏంటండి దరిద్రంగా?
కాదురా మీరు, అరే లంజా కొడక నీకు పౌరుషం లేదురా, నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావురా లంజా కొడక, నీ పెళ్ళాన్ని దెంగుతా అంటుంటే ఒక పక్క.
కాదు అసలు, కాదండి. ఇప్పుడు పాస్టర్ గారు ఒక మాట అనాలండి, అయ్యా నేను క్షమించడం కాదే, మా ఆవిడ క్షమించాలంటే మాట ఈడు క్షమించేస్తాట ముందర. అసలు ఆడు ఆ,
ఈడు పూకు కాదు కదా దెంగేది, ఈడు ఎవరినైనా క్షమిస్తాడు ఈడు. నీ గుద్దలో మంట పెట్టి దెంగుతుంటే నా కొడుకు నోట్లో నుంచి వీర్యం బయటకు వస్తే అప్పుడు క్షమిస్తాలి నువ్వు.
అదే నా ముడ్డి కాబట్టి తాడి చెట్టుకి ఎదురు దేకమన్నట్ట. సార్ ఈయన్ని గుద్ద మీద అంటే గద్దలాగా ఎగురుతాడండి నిరుపుగాడిని.
ఈ లంజా కొడుకు. అరే సురేష్ గా నీ గుద్ద పగలు దెంగుతా లంజా కొడుకు, గుద్దలో రోకల బండి దోపి పైకి లేపుతా నా కొడక నిన్ను లంజా కొడక.
కాదండి, అసలు ఎవడ్రా నీకు చెప్పింది పెళ్ళాన్ని రేప్
నీ పెళ్ళాన్ని పడుకోబెడతా అంటే నాకు
మాటలా?
చేస్తే?
సిగ్గులేదురా నీకు?
కాదు కాదు, ఒక నిమిషం.
ఏ పాస్టర్ లంజా కొడుకురా నీకు చెప్తుంది వాక్యం లంజా కొడక?
ఏ ఎవడు చెప్పాడురా నీకు సురేష్ పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమించమని ఎవడు చెప్పాడు నీకు?
ఒరే నాయనా తండ్రి ప్రభా, తండ్రి ప్రభా, మీకు అర్థం కావట్లేదు.
ఆ ఎవడు చెప్పాడు నీకు? అరే పెళ్ళాన్ని రేప్ చేసి క్షమించమని నీకు ఎవడు చెప్పాడు?
ఆ
ఒక మాట పచ్చి బూతులు మాట్లాడుతున్నారు.
ఎవరు నీకు ఫస్ట్ ఇది చెప్పు. కాదు కాదు, పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమించమని నీకు ఎవడు చెప్పాడు?
లంజా కొడుకులు అంతే సార్ ఈడు.
క్షమించమని కాదు చెప్పేది, ఎలా
ఆ? ఆ?
మరి క్షమిస్తా అన్నావు కదరా ఇందాక ఎర్రిపుక,
రేపు చేస్తే దాని పచ్చి వేరే ఎరుపు.
ఎరా ఎర్రిపుక,
ఏ మాట మర్యాదగా మాట్లాడండి.
అరే గుద్దలోదంతా నా కొడక వాగావంటే
అరే ఎర్రి పూకలతో అలానే మాట్లాడతాడు పాస్టర్. కాదురా, ఇప్పుడు నువ్వేమన్నావు?
నా కొడక.
మా రేప్ చేస్తే క్షమిస్తాను. అసలు నీకు చెప్పినాడు ఎవడు ఈ మాట క్షమించమని? నా పెళ్ళాన్ని రేప్ చేసుకున్నా నేను క్షమిస్తాను అన్నమాట. మరి క్రైస్తవులు పెళ్ళాలు చాలా మంది పాస్టర్ పెళ్ళాలు ఉన్నారు, మంచి అందంగా ఉంటారు. నేనే రేప్ చేస్తే క్షమించేస్తారా?
బ్రో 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 ఒక మాట, ఒక మాట,
కాదు బ్రో, ఒక మాట, మీ పాస్టర్ గారు ఎవడు చెప్పు, మీ పాస్టర్ పేరేంటి? నిన్ను మతం మార్చిన పాస్టర్ పేరు
నా మాట, నా మాట వింటావా?
నువ్వు చెప్పు నాకు. ఇది ఒకటి.
అరే అడిగిందా సమానం చెప్పురా ఎర్రిపుక,
నీ పాస్టర్ గారి భార్య పేరేంటి? వాడి పెళ్ళాన్ని రేప్ చేస్తే వాడు క్షమిస్తాడు లేదో కనుక్కో, నేను కూడా వచ్చి మీ మతంలో వాడు
అడుగు
రేపు చేసి కాదు
గనక నా పెళ్ళాన్ని రేప్ చేస్తే క్షమించాను అంటే నేను మీ మతంలోకి వచ్చేస్తా, లైన్లో కలిపోతాను నిన్ను మతం మార్చిన వాడిని.
మా కలుపురా నా కొడక.
బ్రో, మీ పేరు ఏంటి
అరే నీ పాస్టర్ గారిని కలుపురా లంజా కొడక, కలుపు ఫస్ట్ నువ్వు.
కలుపు.
నీ అమ్మ దెంగ.
బ్రో? మీ పేరు? ఒరే
సిగ్గుచారం లేదురా అటువంటి
నా పేరు
నాయనా,
మాటలు మాట్లాడటానికి?
పీటర్ పాస్టర్ అయ్యా. అయ్యా నా పేరు పీటర్ పాస్టర్ అయ్యా, మాది పెంతికోస్ చర్చ్ అయ్యా.
కాదురా, కాదండి. అసలు మీరు ఈ పాస్టర్లు ఇలా తయారయ్యి, ఈడు ఇలా తయారయ్యిందండి.
ఎందుకు వచ్చేసి
ఈడు నా పెళ్ళాన్ని రేప్ చేసుకో, నా కూతురు రేప్ చేసుకో, మా అమ్మని రేప్ చేసుకో.
సార్ వీళ్ళు డబ్బుల కోసం, వీళ్ళు పెళ్ళాన్ని కూడా పనుకోబెట్టి డబ్బుల కోసం మతం మారిన లంజా కొడుకులు సార్ వీళ్ళందరూ కూడా. అందుకని ఆడికి సిగ్గు శరం మానవ అభిమానం లేదు లంజా కొడుక్కి.
నువ్వా? ఎవరు ఎవరు
అరే నేను నికార్సైన వాక్యం చదివాను, దేవుడు వాక్యం చదివా నేను. ఆ దేవుడితోటి నేను పరిశుద్ధాత్మతోటి మాట్లాడుతుంటా రోజు, నీకు తెలుసా? ఏసై తోటి, ఏసయ్య నేను ఇద్దరం మాట్లాడుకుంటాం.
నా ఎవరు మాట్లాడతావు నువ్వు? మాట్లాడు నా కొడుకు, నువ్వు అటు మాట్లాడవురా, బూతులు రావు.
అరే నేను అరే ఏసుగాడు నేను ఇద్దరు మాట్లాడుకుంటుంటాం రా ఎరుపుక.
ఇప్పుడు కదా మొన్న నా కొడుక నువ్వు పాస్టర్ అయితే
నీ పెళ్ళాం పూకులో నా మొడ్డ లంజా కొడక.
కాదండి యేసు మీరు
నువ్వు మొన్న నా కొడుక పేక నా కొడుకు నువ్వు, ఆడ పేక నా కొడుకు నువ్వు, సరేనా?
కాదురా, నీ పెళ్ళాన్ని దెంగుతానంటే కూడా నువ్వు కాముగా ఉంటున్నావు. నువ్వు మనిషివేరా లంజా కొడక? నీ అమ్మని దెంగ, నీకు సిగ్గు శరం లేదురా లంజా కొడక నీకు, మేరీ పూకులో
నీ అమ్మ పూకుల నా ముట్ట.
అయ్యా అయ్యా శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం మనం.
నా మొడ్డ.
యేసయ్య ప్రేమను చాటుదాం మనం.
పాస్టర్ కాదు నాయనా, నేను అడిగేది
బాబు బాబు సురేష్
ఓకే సార్.
ఏంటంటే
సురేష్ మనం శాంతి సమాధానం ప్రేమతో మాట్లాడుకుందాం, తిట్టుకోకూడదు, తిట్టుకుంటే ఏమి రాదు.
కాదండి రాజుగారు ఇప్పుడు ఈడు అన్నం తింటున్నాడు పెంట తింటున్నాడు అండి.
ఉమ్, ఆ,
ఈడు పెళ్ళాన్ని ఈడు కూతుర్ని దెంగుతా అంటే రారా రారా అని వాళ్ళ ఆతులన్నీ కొరిగి రెండు కాళ్ళు ఎడల్పు చేసి పెట్టురా అనేసేసి వాడు మడ్డ పట్టుకొని ఈడు పెళ్ళం పూకులో పెట్టి వెనకాల ఈడు గుద్దలు నొక్కుతూ
ఆ.
అరే బ్లేడ్ బ్లేడ్ నాకు ఆతులు పెరిగిపోయినాయి, బ్లేడ్ ఇస్తారా కొరుగుదు నువ్వా?
ఉంటాడండి, దెంగిస్తూ ఉంటాడు ఈడు లంజా కొడుకు. ఎరా సురేష్ గా నీకు కాదురా నీ అమ్మ మేరీ చేత బీకిచ్చుకోరా నువ్వు వెళ్ళి లంజా కొడక, మాకెందుకు చెప్తున్నావు?
అయ్యా పాస్టర్ గారు మీకు మంచి ఛాన్స్ అండి, ప్రార్థన ద్వారా ఆతులు తీసేయచ్చండి, బ్లేడ్ కూడా ఖర్చు లేదు.
ఒరే పాస్టర్, అరే నువ్వు పాస్టర్ నువ్వా? అరే పాస్టర్
బాబు
అవునరా
అన్నవాడు
సార్
నా కొడక, మాది
ఇతను కూడా
సురేష్
పెంతెకోస్తు చర్చి 300 మంది
మొన్న కొడక.
సురేష్ సురేష్ మనం శాంతి
విశ్వాసులు ఉన్నారు నా దగ్గర లంజా కొడక.
దేవుడు ఎప్పుడైనా నీకు
సురేష్
300 మంది
శిక్షిస్తాడు.
సురేష్ ఒక్క నిమిషం, మనం శాంతి సమాధానంతో
విశ్వాసులు ఉన్నారు, 300 ఆత్మలు రక్షించాను నేను.
దేవుడు శిక్షిస్తాడు. నువ్వు పాస్టర్ కాదురా, నువ్వు
సురేష్
300
పేక
మనం శాంతి సమాధానంతో
ఆత్మలు ఉన్నాయి నా దగ్గర.
పేక నా కొడుకు నువ్వు.
మాట్లాడుకుందాం, శాంతి సమాధానంతో.
2 దురాత్మలు నీ మీద వదులుతా నా కొడక. 2 దురాత్మలు నీ మీద వదిలే అంటే నీ మొడ్డంతా గుద్దులోకి వెళ్ళిపోయిద్ది, నీ మొడ్డంతా గుద్దులోకి వెళ్ళిపోయిద్ది నా కొడక.
నా యాత్రను బీకుందిరా, నా యాత్రను బీకుందిరా. రా నా యాత్ర బీకు.
నీ ఆతులు మేరీ చేత పీకించుకోరా, వెళ్ళి మేరీ చేత పీకించుకో.
నీ అబ్బా
ఆ లంజది
కాదు పాస్టర్
పూకులో నా ముట్ట.
ఖాళీగా ఉంది, ఆ లంజది ఖాళీగా ఉంది, వెళ్ళి
గారు ఒక చిన్న డౌట్ అండి పాస్టర్ గారు. బాబు
పాస్టర్ నువ్వు
పీకించుకో.
సురేష్ మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి.
చేస్తావు నువ్వు ఆ పూకులంజ కొడక. నువ్వు పాస్టర్ నువ్వా?
ఒక నిమిషం, మనం శాంతి సమాధానంతో సురేష్ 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 నేను చెప్పినట్టు మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి.
అదే పాస్టర్ నువ్వా? దేవుడి గురించి ఎట్లా మాట్లాడాలి నువ్వు? ఎంత పరిస్థితిగా మాట్లాడాలా దేవుడి గురించి?
ఏసై మీద ఒట్టు, నువ్వు కనుక బూతులు మాట్లాడితే ఏసై మీద ఒట్టు, ఏసు రక్తం మీద ఒట్టు, ఏసు రక్తం మీద ఒట్టు.
శాంతి సమాధానం మాట్లాడాలా నా కొడక నువ్వు? నువ్వు పాస్టర్ నా లోపల చేస్తావు నువ్వు ఆ పూకులన్నీ కొడక.
నువ్వు కనుక ఏమన్నా అన్నావంటే, బూతులు మాట్లాడావంటే ఏసు రక్తము చేయమని ఒక మాట, నువ్వు ఎన్నన్నా సరే శాంతి సమాధానం చెప్పాలి.
అవతల వ్యక్తి
ఎందుకలా అరుస్తున్నావు నువ్వు ఊరికనే? ఆయన పాస్టర్ గారిని గౌరవించు నువ్వు.
ఏదన్నా
ఆయన అయ్యా పాస్టర్ గారు నన్ను క్షమించండి, తప్పు మాట్లాడాను, ఆయన క్షమించేస్తాడు ఏసైలాగా.
ఇవరా బ్రో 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 ఒక మాట, ఒక మాట బ్రో, ఒక మాట, నా మాట విను.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ,
అతన్ని మాట్లాడవద్దు అని చెప్పు.
ఉమ్, ఆ.
నేను నీతో మాట్లాడుతున్నా. పాస్టర్ అన్నవాడు బూతులు రావు.
ఆయనకి పరిశుద్ధాత్మ వచ్చిందంటే అడిగా, ఆయనకి ఒంటి మీద పరిశుద్ధాత్మ వచ్చింది
సార్ ఈడి పెళ్ళాన్ని ఈడి పెళ్ళాన్ని పడుకోబెడతాడంటున్నాడు సార్ ఈడు.
దేవుడు నికరంగా అమ్మకి అబ్బకి పుట్టిన నా కొడుకైతే,
కాదండి పాస్టర్ గారు. మీ ఒంటి ఇప్పుడు మీరు మాట్లాడేది మీరు కాదు కదా, పరిశుద్ధాత్మ కదండి. మీరు ఇప్పుడు మామూలుగా
నేను కాదండి, సాతాను ప్రేరేపిస్తున్నాడు సార్ నన్ను.
వాడు అమ్మకి అబ్బకి పుట్టిన నా కొడుకైతే
మరి అది ఇప్పుడు ప్రేమతో మాట్లాడండి పాస్టర్ గారు, మీరు
దురాత్మ నన్ను ప్రేరేపించింది.
కాదు రావు.
ప్రేమతో మాట్లాడండి పాస్టర్ గారు.
ఆగండి, దురాత్మ వెళ్ళిపో, పారిపో దురాత్మ.
ఏమ్మా ఓ ఉంది
యేసు నామంలో నేను ప్రార్థిస్తున్నాను.
సురేష్ ఉండు ఉండు, ఆయన ప్రార్థన చేసుకున్నా, ఆయన ఒంటి మీద దురాత్మ వచ్చింది, నువ్వు సైలెంట్గా ఉండు.
యేసు నామంతోటి, యేసు నామంతోటి నేను ప్రార్థన చేస్తున్నాను.
ఆ ప్రార్థన చేసుకోండి పాస్టర్ గారు.
ఓ ప్రభువా, యేసు నామంతో నేను ప్రార్థిస్తున్నాను, ఈ దురాత్మను వెళ్ళగొట్టు ప్రభువా, ప్రభువా ఈ దురాత్మను వెళ్ళగొట్టు, వెళ్ళగొట్టు,
పేకున కొడకా,
అయ్యా పాస్టర్ గారు, ఇప్పుడు దాకా మీరు బూతులు మాట్లాడారు గుర్తుందా అండి?
వెళ్ళగొట్టు. అయ్యా ఎవరయ్యా మీరు మాట్లాడేది?
పేకోడా,
అయ్యా
కాదు అయ్యగారు, ఇంతకుముందు మీరు బూతులు
నువ్వు పాస్టర్ కాదురా, గమ్మగా మాట్లాడు.
అయ్యా
తిట్టారండి, మీరు ప్రార్థనతో మీకు
నేను ఎరుపు నా కొడుకు
నేనెక్కడ తిట్టానయ్యా? అయ్యా నేను నా వయసు అసలే 70 సంవత్సరాలు అయ్యా, నాది పెంతెకోస్తు చర్చ్ అయ్యా.
అదిరా అయ్యా అట్లా కాదు
ఆ,
అయ్యా
అబ్బా
ఆ.
నేనెక్కడ తిట్టానయ్యా? అంత సాతాను దయ వల్ల అట్లాగే.
లేదండి, ఆయన వాళ్ళ భార్యని మీరు ఘోరంగా తిట్టారు పాస్టర్ గారు.
ఎవరి భార్యనయ్యా?
ఈయన ఈడొక పాస్టర్, ఈడొక లౌడా
ఆయన సురేష్ అని ఒక
ఎవరొక
కొడుకు.
లైన్ లో ఉన్నాడండి,
భార్యను?
వీడు మాట్లాడే మాటలే అర్థం అవుతుంది.
విశ్వాసి ఆయన.
ఆ
పాస్టర్
విశ్వాసి
Suresh brother, praise the Lord brother, praise the Lord brother,
మాట్లాడు pastor అనేది ఒక ఇది అవుతుంది.
పాస్టర్ గారు, ఇప్పుడు మీ ఒంటి మీద దురాత్మ ఉందండి
brother Suresh brother.
రాజుగారు,
ఇప్పటిదాకా, మీరు అందుకే ఆయన బూతులు తిట్టారు తెలుసా మీకు?
ఇప్పుడు
రాజుగారు, ఓ రాజుగారు,
తెలియదండి, దురాత్మ తిట్టిందండి, నా చేత తిట్టించి ఉంటదండి అది రాజుగారు.
అవునండి. ఇప్పుడు మీరైతే ఇప్పుడైతే ఓకే ఉన్నారు కదండి పాస్టర్ గారు మీరు?
ఇప్పుడు ప్రభు మనకి ఏం చెప్పాడయ్యా?
ఆ,
అడుగుడి ఇవ్వబడును, వంగుడి కడగబడును అన్నాడండి ఆయన ప్రభు.
ఆ, సూపర్ అండి, సూపర్ అండి, మీరు సూపర్ అండి.
అటు రోజున కొత్త రంగమన్నాడు ప్రభు.
కాబట్టి కాబట్టి
సార్ ఇప్పుడు పరిస్థితి మీకు ఒంటి మీద సాతాను వెళ్ళిపోయిందా ఉందా ఇంకా?
వెళ్ళిపోయింది సార్, వెళ్ళిపోయింది సార్, వెళ్ళిపోయింది.
ప్రార్థనతో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
మరి మీరు
వెళ్ళిపోయింది.
మళ్ళీ రమ్మను, కొత్త వంగలు పెట్టి కొత్త కడతాడు.
భయంకరమైన బూతులు మాట్లాడారు తెలుసా అండి మీరు పాస్టర్ గారు? భయంకరమైన బూతులు మాట్లాడారు మీరు.
అయ్యా అయ్యా ఇప్పుడు నాకు సాతాను పట్టినప్పుడు నేను ఎట్లా ప్రవర్తిస్తాను నాకే తెలియదు అయ్యా.
ఆ.
అప్పుడు కొత్త కథ చేసుకుంటావు నువ్వా?
ఇప్పుడు ఈ సురేష్ ఉన్నాడు కదా, సురేష్ వాడి పెళ్ళాం పూకులోకి పంపించాను నేను సాతాన్ని.
అయ్యా మళ్ళీ సాతాను వచ్చింది, అయ్యా మళ్ళీ సాతాను వచ్చింది,
ఇప్పుడు
ఏ పాస్టర్ కొత్తలకి పూగులు మట్ట అన్ని పంపించేస్తాడు.
అయ్యా మళ్ళీ సాతాను అయ్యా.
ఈ కొత్త నా మొట్ల
సాతాను వచ్చిందయ్యా. అయ్యా సాతాను వస్తే ఏందయ్యా నువ్వు?
అయ్యా అయ్యా మీరు ప్రార్థన గట్టిగా చేయండి అయ్యా, మీరు ప్రార్థన గట్టిగా చేయండి.
వాడు మంట కూడా రా, 100
గట్టిగా చేయి సురేష్, ప్రార్థన చేయరా. అరే సురేష్ ప్రార్థన చేయరా, సాతాను పోవాలని ప్రార్థన చేయి.
మట ఎదురురా,
ఉమ్,
ఏందిరా సార్ చూడండి సార్, నేను పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతుంటే మడ్డ అని బూతులు మాట్లాడుతున్నాడు.
మట ఎదురురా.
తప్పు కదండి రాజుగారు,
నేను అట్టే మాట్లాడతాను రా.
ఉమ్.
రాజుగారు తప్పు కదండి ఇది.
ఏ అమ్మ పూక ఏం బీక్కుంటావా లౌడా?
మేరీ అమ్మ పూక, మేరీ అమ్మ పూక ఎందుకురా బాబు?
ఏ నీ అమ్మ పూక లౌడా,
అయ్యయ్యా బాబు అట్లా తిట్టకయ్యా.
అది తప్ప, అలా అనకూడదు. మేరీ అమ్మ పూక అనకూడదు.
పూక నా మాట రాడా పీక్కుంటావా?
అరే మేరీ అమ్మ పూక అనకూడదు.
ఏ పెద్ద రోడ్డు నా కొడుకు
దాన్ని ముగ్గురు దెంగుండొచ్చు మేరీ అమ్మని, ప్యాంతర్ దెంగుండొచ్చు, తర్వాత పరిశుద్ధాత్మ ఏసే ముగ్గురు దెంగారు మేరీ అమ్మని.
ఉమ్.
అంత మాత్రం నువ్వు మేరీ అమ్మ పూక అని అనకూడదు, తప్పు.
నా కొడక, నిన్ను పట్టుకొని పుట్ట పగలకపోతే గుడివాడ మాది నాని నన్ను తీసుకొని నిన్ను కొత్త పగలదంగా పోతే నా కొడక, నువ్వు ఆడున్న పుట్టుకొని
ఏసు నీ కొడుక, ఏసు నీ కొడుక, ఏసు నీ కొడుక. ఎవరిని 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 తీసుకొని ఎవరిని?
సార్ సార్ ఇంగ్లీష్ మీరు తిట్టుకోకూడదు సార్, శాంతి సమాధానంతో మాట్లాడుకోవచ్చు కదా.
నాని గుడివాడ నాని.
ఓకే, శాంతి సమా.